రాజేష్, నేను ముందుకెళ్తాను,
శ్రీ శంకర భగవత్పాదాచార్యులు పరంపరాగత మూలామ్నాయ సర్వజ్ఞపీఠ శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ శంకరాచార్య శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు డెబ్భైవ పీఠాధిపతులు.
దీన్ని రికార్డింగ్ చేస్తున్నాను, దీన్ని కూడా దగ్గరికి వెళ్తే బాగుంటుందని. లైవా తీస్తాను అంటే జనాలు అందరూ అడ్డుగా ఉన్నారు కదా అని,
జగద్గురువులు అనేక దశాబ్దాలుగా బాలపెరియవగా అంటే మహామేధావిగా ప్రపంచ ఖ్యాతిని కలిగిన వారు.
జనాలు అడ్డుగా ఉన్నారు, దగ్గరికి వెళ్తాను, పర్లేదు.
సమస్త విద్యా స్వరూపంగా ప్రతి ఒక్కరి హృదయంలో జ్ఞానదీపాలు వెలిగిస్తూ విజ్ఞానం ద్వారా వ్యక్తిగత వికాసములు, ధార్మిక చైతన్యము పెంపొందిస్తూ హైందవ సమాజములకు అనుక్షణము స్ఫూర్తిని కలిగిస్తూ తమ విజయయాత్రను కొనసాగిస్తున్నారు. వేద పాఠశాలల ద్వారా వేలాది మందికి వేద విజ్ఞానము, సంప్రదాయం అనే విద్యా మార్గము ద్వారా సనాతన భారతీయ సంస్కృతి, ఆర్ష ధర్మాన్ని నేటి యువతలో పెంపొందిస్తున్నారు. నవయువ ధర్మ సామ్రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. అటువంటి ధర్మస్వరూపులు వేదమూర్తులను దర్శించడం సర్వపాప ప్రక్షాళనం కలుగు కలగ కలుగ చేస్తుంది, దేవతా అనుగ్రహానికి దగ్గర చేస్తుంది. కంచి పీఠాధిపతులు, కుర్తాలం సిద్ధేశ్వరి పీఠాధిపతులు ఎన్నో దశాబ్దాలుగా ఎంతో ఆత్మీయమైన అనుబంధం ఉంది. రెండు పీఠముల పూర్వ పీఠాధిపతుల నుండి ఈ అనుబంధం కొనసాగుతోంది. మన కుర్తాలం మహాస్వామి వారు కూడా అనేక సందర్భాల్లో కంచి పూర్వస్వాముల వారు జగద్గురువులు జయేంద్ర సరస్వతి వారు, ప్రస్తుత పీఠాధిపతులు జగద్గురువులు శంకర విజయేంద్ర సరస్వతి వారి విధంగా విశేషాలు సంద ఎన్నో సందర్భాల్లో ప్రస్తావిస్తూ ఉంటారు. అటువంటి వారు ఒకే వేదిక మీద మన మనకి దర్శనం ఇవ్వడం మన పూర్వజన్మ సుకృతం. ఇప్పుడు సకల శాస్త్ర స్వరూపమైన కంచి పరమాచార్యులు పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి జగద్గురువులు వారిని దివ్య అనుగ్రహము అందించవలసిందిగా కోరుతున్నాం.
నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ. నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రం అథాస్య శిష్యం శ్రీ శంకరాచార్యం అథాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం తం తోటకం వార్తికకారం అన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్య సుఖప్రదం బుధ పామర సేవ్యంతం శ్రీ జయేంద్రం నమామ్యహం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. నటరాజస్వామి ఆయన నాట్యం చేస్తూ ఉంటారు, తాండవం అంటారు దానికి. అలాంటి తాండవాలు ఒక ముఖ్యమైన ఐదు చోట్ల చేశారు. దానికి సభలు అంటారు. ఈ సభ అనేది ఒకటి సభ. ఈ సభ అనేది ముఖ్యమని వేద పండితులు చెప్తారు. నమ సభాభ్య సభాపతిభ్యశ్చ వో నమః అంటారు. చెప్పి సభ ఏదైనా పుణ్యాహవాచనం కానీ ఇంకా పూజలు ఏదైనా చేసినా వేద సభలు అలా చేసినా నమ సదసే సదసస్పతయే నమ సఖీనాం పురోగాణాం చక్షుషే అని పృథివ్యై అని చెప్తారు. అలా సదస్సు, ఆ సదస్సుల్లో ఆయన నా తాండవం చేస్తారు. ఆ తాండవాన్ని దర్శనం చేసేదానికి అందరూ వస్తారు. ఇంద్రాది దేవతలు, చతుర్ముఖ బ్రహ్మ, ఇంకా మహావిష్ణువు అందరూ వస్తారు.
ఆ శివ దర్శనం కోసము సాయంకాలం ప్రదోష వేళ ఆయన చేస్తున్న శివతాండవాన్ని సందర్శనం కోసం వస్తారు. దేవతాస్తత్ర మోదంతే తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే. చెప్పారే కైలాస మానసరోవరని కైలాస పర్వతంలో చేస్తున్నప్పుడు. అలా సదాశివ కోన అని ఒక దివ్యక్షేత్రం ఒకటి ఉంటుంది తిరుపతి పక్కన. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ భైరవ దర్శనం అనేది కలిగింది. ఆ సదాశివ కోన అనే ఊరికి మన కంచి స్వామివారు ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆ ప్రాంతంలో వెళ్ళి అదన్నీ మంచిగా ఉందని చెప్పారు. అది సందర్శించాలని మనకు అభిప్రాయం కలిగింది. అలా వెళ్తే అది ఎండాకాలం, అది ఆ రోజు వెళ్తే అప్పుడు ఆ శివాలయం మంచిగా ఉంది. మాస శివరాత్రి రోజు అప్పుడే ఒక దేశంలో కూడా ఒక మంచి మార్పు వచ్చిన రోజు అది. ఆ రోజు ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ భైరవ దర్శనం అనేది. అలా ఇంకొక కోన ఒకటి ఉంది, కైలాస కోన అని ఒకటి ఉంటుంది. రామేశ్వరం బుగ్గ బుగ్గ అగ్రహారం అని ఒకటి ఉంటుంది. అక్కడ విశ్వేశం మాధవం డుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అని కుశస్థలీ నది తీరంలో మన కంచి స్వామి వారు శంకరాచార్య విగ్రహ ప్రతిష్ఠ చేసి అక్కడే చాతుర్మాసం అది చేశారు. అంటే ఆ భైరవ స్వామి అనే ఆయన ధర్మాన్ని కాపాడుతారు. ఇప్పుడు కూడా ద్రాక్షారామానికి వెళ్ళినప్పుడు అక్కడ అద్భుతమైన ఆ భైరవ స్వామి సందర్శనం చేయించారు మన వాళ్ళు. అక్కడ అర్చకులు, వేద పండితులు ఆ భైరవ స్వామి సందర్శనం చేశారు. జయ యమునే జయ భీతి నివారణి అని శంకరాచార్యులు చెప్తారు. యమునాదేవి అనేది భీతి నివారణ. అలా మానవ జీవితంలో భయం లేకుండా, అంటే అనవసరమైన భయాలు ఉండాలి. భయం, పాపం చూసి భయం ఉండాలి, దోషం చూసి భయం ఉండాలి. కానీ మంచిది చూసి కూడా భయం ఉంటే అది పనికిరాదు. అందుకని మంచి విషయంలో ధైర్యం కలగటానికి ఆ భైరవ స్వామి యొక్క ఉపాసన చాలా ముఖ్యము. ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గ నాశకం కాశికాపురాధినాథ కాలభైరవం భజే అని శంకరాచార్యులు అలా భైరవ స్వామి సంద స్తోత్రం చేస్తారు.
కాశీకి వెళితే ఆ భైరవ స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఏదైతే ఒక నల్ల దారం ఏది ఇస్తారో అదన్నీ భక్తులకి మన జయేంద్ర సరస్వతి స్వామివారు చాలా ఇచ్చేది వారు. అంటే ప్రజాసామాన్యంలో కూడా హిందూ మత తత్వాన్ని, భక్తి ప్రచారాన్ని చేయటానికి మన జయేంద్ర సరస్వతి స్వామివారు ఈ లాకెట్లు ఇచ్చేది. కాశీదారం అంటారు. కాశీదారాన్ని భైరవ ప్రసాదం, ఆ భైరవుడి యొక్క ప్రసాదం. ఆ భైరవుడి యొక్క దివ్యక్షేత్రాలు చాలా మన దేశంలో ఉన్నాయి. స్వర్ణాకర్షణ భైరవుడు అని చిదంబర క్షేత్రంలో విశేషంగా ఉన్నారు. ఆ చిత్సభ, ఆ దీంట్లో కనక సభ అంటారు, అక్కడ ఉన్నారు. ఈ ఆంధ్రదేశంలో మీ అందరికీ తెలిసిన ఆయన గణపతి స్థపతి అని ఒక ఆయన ఉండేవారు. పెద్ద పెద్ద గోపురాలన్నీ కట్టారు, పాత గుళ్ళన్నీ బాగు చేశారు. శిల్పశాస్త్ర విషయంలో ఆంధ్రదేశంలో గొప్ప సేవ చేసిన ఆయన. ఆయన మన కంచి స్వామి వారికి చాలా భక్తుడు. ఆయన కూడా ఈ భైరవ స్వామి ఉపాసన ఉండేది. రాత్రి పడుకుంటే అది అన్నీ చెప్పి భైరవ స్వామి ఉపాసన ఉండేది అంత. అందుకని ఆ భైరవ అనేది ఇప్పుడు లోకంలో రౌరవం ఉన్నప్పుడు ప్రజలకు ధైర్యం కలగటానికి ఆ భైరవ స్వామి ఉపాసన అనేది చాలా ఈ రోజుకి ముఖ్యము. ఆ ధర్మం చేయటానికి అందరికీ ధైర్యం కలిగించటంలో ఆ భైరవ స్వామి యొక్క అనుగ్రహ ఆశీర్వచనాలు ప్రజలందరికీ కావాల్సి ఉంటుంది. ఆ విషయంగా ఆ భైరవ అనేది అన్నమాచార్యులు కూడా చెప్తారు. ఎంత మాత్రము ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అని ఆ కీర్తనలో కొందరు మిమ్మల్ని అమ్మవారు అనుకుంటున్నారు వెంకటేశ్వర స్వామిని, కొందరు ఇలా అలా అలా అనుకుంటున్నారు. ఆది భైరవునడై అని చెప్పి భైరవ స్వామిగా కూడా ఆ వెంకటేశ్వర స్వామిని కొందరు అలా భావిస్తున్నారు అని ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంగా చూస్తారు అని చేస్తూ ఎంత మాత్రము ఎవ్వరు తలచినా అంత మాత్రమే నీవు అని చెప్పి కాపాలికుడని, ఆదిశైవుడని అలా చెప్పి ఆది భైరవుడని ఇలా చెప్తారు. అలా ఈ అన్నమాచార్య కీర్తనలో కూడా ఆ భైరవ స్వామి గురించి చెప్పబడింది. అలా భైరవ ఉపాసన అనేది గొప్ప విషయము. అందరికీ మంచి సంకల్పాలు కలగాలి. మంచి సంకల్పం కలిగిన వారందరికీ కూడా ఆ మంచి సంకల్పాలు స్థిరంగా, శాశ్వతంగా, దీర్ఘకాలానికి ఉండటానికి ఆ భైరవ స్వామి యొక్క ఆశీర్వచనంతో ఆ ధైర్యం ఉండాలి, సత్సంకల్పం ఉండాలి. ఆ నటరాజస్వామికి ఐదు సభలు.